ఆరోగ్యకరమైన లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నా, is relationship under your control అండి? అంటే ఇప్పుడు మీరు ఇంకొక మనిషిని తాకకూడదు ఇంటిమేట్గా, అప్పుడు మీకు హెచ్పివి వైరస్ అంటదు. హెచ్పివి వైరస్ ఎంతో మందికి అంటుతుంది, అందులో ఎంతో కొంతమందికే క్యాన్సర్ వస్తుంది. సో ఎంతవరకు మీరు మీ లైఫ్ స్టైల్ని కంట్రోల్ చేసుకోగలరు? ఈ లైఫ్ స్టైల్ అనేది it's eating, drinking, sleeping, relationships, ఇవి common. This is what determines our lifestyle. ఇవన్నిటిని ప్రతిరోజు ప్రతి నిమిషం కంట్రోల్ చేసుకుంటూ నేను ఏ వైరస్, ఏ బ్యాక్టీరియా ఏది నా బాడీలోకి వెళ్లకుండా చూసుకుంటాను అంటే మీకు ఇరవై నాలుగు గంటలు సరిపోవు మిమ్మల్ని మీరు హెల్తీగా ఉంచుకోవడానికి. సో బీ నార్మల్, అందరిలాగా ఉండండి, అందరు చేసే పనులే చేయండి, బట్ ఫోకస్ ఆన్ హెల్త్. అంటే హెల్తీగా ఉండాలి అన్న ఆలోచన ఉండాలి, దాని అవగాహన పెట్టాలి.
ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అని?
యంగ్ ఏజ్ అమ్మాయిలు అబ్బాయిల్లో what about their eating habits, sleeping habits, stress levels and exercise habits? Yeah cancer రాకూడదు, క్యాన్సర్ ఎంతో మందికి వచ్చేస్తుంది, ఏంటో ఈ క్యాన్సర్ నేను ఇలా డిప్రెస్ అయ్యే బదులు just look at yourself అండి. మీలో హెల్తీ సెల్స్ అన్హెల్తీగా అవుతున్నాయా? ఫుడ్ మూలంగా అవుతున్నాయా? ల్యాక్ ఆఫ్ ఎక్సర్సైజ్ మూలంగా అవుతున్నాయా? మీ హ్యాబిట్స్ మూలంగా అవుతున్నాయా? సరిగా నిద్ర, ఈ ఈ అన్హెల్తీ సెల్స్ ఎప్పుడు మీ బాడీ తొలగిస్తుంది అంటే మీరు రెస్ట్ తీసుకుంటున్నప్పుడు. మీరు సరిపడా రెస్ట్ తీసుకుంటున్నారా? సో do these, ఈ బేసిక్స్ చెయ్యండి, అప్పుడు మీ అన్హెల్తీ సెల్స్ పోయి మళ్ళీ పొద్దున్న లేసాక హెల్తీగా ఉంటారు. మనకి ఆక్సిజన్ లెవెల్ బాడీలో పెరిగితే మన అన్హెల్తీ సెల్స్ని అది చంపగలదు. బాడీలో ఆక్సిజన్ లెవెల్ ఎప్పుడు పెరుగుతుంది? మీరు ఎక్సర్సైజ్ చేస్తే పెరుగుతుంది.
Okay.
And the eating habits, విపరీతంగా తినేసి, చాలా కాంప్లెక్స్ ఫుడ్ తినేసి, అది ఎప్పుడో ఆరు నెలల క్రితం తయారు చేసి ఫ్రీజర్లో పెట్టినాయి అని మనం ఫాస్ట్ ఫుడ్ పేరుతో తినేసి, ఇవన్నీ తింటూ నా ఇంటెస్టైన్స్, నా పొట్ట ఇవన్నీ వాటిని డైజెస్ట్ చేసేసుకుని హెల్తీగా ఉండాలంటే ఎలా అవుతుంది?